ముందుగా ఈరోజు అడ్వాన్సుగా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ యొక్క రోజులన్నీ కూడా 2025 సంవత్సరములో సుఖశాంతులతోనూ రక్షణ ఆనందముతోనూ మీరందరూ కూడా వర్ధిల్లుదురుగాక. ముందుగా అడ్వాన్సుగా హ్యాపీ న్యూ ఇయర్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట మనకి ఇంకొక ఒక రోజు, 24 అవర్స్, 24 గంటల మటుకే ఉన్నది, లేదా 36 గంటలే. ఈ రేత్రి గడిచిపోతే 24 గంటలు, 12 గంటలు. ఇక నూతన సంవత్సరం ఆరంభమవుతుంది. 2025 సంవత్సరంలో మనము అడుగు పెడతాం. అయితే ఈరోజు ఎటు ఖర్చు అయిపోయింది, రేపు ఒక రోజు మాత్రమే ఉన్నది. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, రేపు ఒక రోజన్నా ఉపవాసం ఉండి మరి అపరాధ దోషములన్నీ కూడా ఒప్పుకోవాలని, మరి నా యొక్క శ్రద్ధాభక్తులతో దేవుని యొక్క వాక్కు అని హృదయపూర్వకంగా ఎందరైతే స్వీకరిస్తున్నారో వారందరి కుటుంబాలలో సమాధానము, శాంతి ఉండునేనుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, మనము సంవత్సరము అంతములో ఉన్నాం. మన ముందు ఒక్క రోజు మాత్రమే ఉన్నది. ఈ యొక్క రోజులో ఈ సంవత్సరమంతా 2024 సంవత్సరములో జరిగినవి తెలిసినవైనా తెలియనివైనా, అవి చిన్నవైనా అవి పెద్దవైనా, అవి రహస్యమందు కానీ బహిరంగం కానీ ఉన్నవి ఏదైనా ఇంకొక రోజు మాత్రమే మనకున్నది. అంటే ఉపవసించి ఉపవాసం ఉండి మరలా అనేక రకాలైన మరి పనులు, అంటే పాపములు ఒప్పుకొని మరలా యథాప్రకారంగా జీవించాలా అని అలా అనురాదు.
అన్స్పిట్గా గొర్రె ఉంది, కావాలని బురదలో పడదు. ఒకవేళ జారి పడినప్పుడు దాని యొక్క స్వభావం ఏంటంటే, ఆ యొక్క బురద అంటకుండా అది ఉన్న ఆ యొక్క చోటు నుండి పక్కకు పోవాలనే పోరాటం చేస్తూ ఉంటుంది. ఏమండి, అది గొర్రె స్వభావము. అదే పంది స్వభావము ఏంటయ్యా అంటే, పంది స్వభావం ఇంకా చెప్పేదేముంది, దానికి ఆ యొక్క మురికి గుంతే సువాసనము వెదజల్లే, పరిమళము వెదజల్లే లాగా ఆ పంది దాని యొక్క ఆ మురికిని ఆహ్వానిస్తూ ఉంటుంది. నేను ఈ మాటలు ఎందుకు ఈరోజు పంచుకోవాల్సి వస్తుంది అంటే, ఈరోజు చూడండి, గత కాలములో తెలిసినవైనా తెలియనివైనా మనం ఒప్పుకొని ఇడిచిపెట్టడానికి దేవుని యొక్క వాత్సల్యత, ఆయన దయ, ఆయన కరుణ మన మీదికి రావటానికి, మరి ఆయనకి మొరపెట్టిన ఆ మొర వ్యర్థంగా పోదు, ఆయన మీద ఉంచిన ఆ నిరీక్షణ వ్యర్థంగా పోదు అని సడలని విశ్వాసముతో ఎందరైతే ఆయనని ఆహ్వానిస్తారో, మనము నూతన సంవత్సరంలో వాగ్దానాలని స్వీకరించబోతున్నాం. ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా ప్రభువారే వాగ్దానముతో, ఆయన వాక్కుతో అందరితో మాట్లాడటానికి సిద్ధమై ఉన్నాడు. నీ యొక్క హృదయ పరిశీలన బట్టి, మరి హృదయమును పరిశీలించువాడు నువ్వు నమ్ముకున్న దేవుడు ఆషామాషా కాదండి. ఈరోజు ఈ సంవత్సరము అంతములో ఉన్న మనమందరము కూడా, నేను కూడా, నేనేమి ప్రత్యేకంగా పైనుంచేమి రాలా. ఈ ప్రత్యేకంగా పైనుంచి వచ్చిన వారు కొందరు ఉన్నారు. వారెవరయ్యా అంటే రాధా మనోహర దాసు, బోకర లలిత్ కుమారు, కరుణాకర సుగుణ, ఇంకా చాలామంది. వారు వారికై వాళ్ళు అనుకుంటుంది ఏంటంటే, ప్రత్యేకంగా పైనుంచి ఊడిపడ్డామేమో అనుకొని భ్రమపడుతున్నారు, భ్రమలో బ్రతుకుతూ ఉన్నారు. కానీ వారిని కూడా బ్రతికిచ్చింది ఎవరయ్యా అంటే, నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారే. Praise the Lord. పాపములు ఒప్పుకునటము, ఒప్పుకున్న దాన్ని విడిచిపెట్టడము చాలా క్రైస్తవునికి ఆశీర్వాదకరమని మీకు ఈ నూతన సంవత్సర ఆరంభములో మీ కుటుంబాలలో అనేక రకాలైన శాపము, పాపము తొలగిపోవులాగున ఒక్కరోజు ఉపవాసం ఉండి ప్రభు పాదాలను సమీపించే టైము అందరికీ ఇవ్వబడి ఉంది. నేను ఎందుకు ఈ మాటలు ప్రస్తావిస్తున్నానంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిలులో ఒక మాట ఉందండి. ఈయన ఇశ్రాయేలు ప్రజలకి రెండవ రాజుగా, దేవుడు కోరుకున్న వ్యక్తిగా ఉన్న రాజు. ఈ రాజు ఒక తప్పు చేస్తాడు. ఈ రాజు ఏం చేస్తాడంటే, చాలామంది దైవజనులుగా ఉన్నవారు కొద్ది గొప్ప ఐదుగురా, 10 మందా, 20 మందా, 30 మందా, 40 మందా అనేది ఈ సంఖ్య లెక్కేసుకుంటూ ఉంటారు. మంచిదే. అభివృద్ధి అంటే ఫలాలు ఎలాగా ఫలిస్తున్నాము, ఎలాగా దేవుని కొరకు ఎందరిని సిద్ధం చేస్తున్నాము అనేది చాలా చక్కనైన ఆలోచనే. కానీ అన్నీ చేయదగినవి కాదు. వేది మేలా వేది కీడా అనేది దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నవి. భగవంతుణ్ణి అన్ని విధాలుగా ఆయన యొక్క మరి ఐడియాలజీ, ఆయన యొక్క ఇస్తున్న ఐడియాలజీని సేకరించి ఆయన చెప్పిన మాట ప్రకారముగా అడుగులు ముందుకు మోపితే మనము ఏ పని తలపెట్టినా, ఏ కార్యము నిరర్ధకంగా, అవరోధములు రూపింపబడుతున్న ఆయుధాలు ఏవైనా సరే అవి వర్ధిల్లకుండా ప్రభువారే చేస్తాడు. ప్రభువారే మనకు ముందు నడుస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలకి రెండవ రాజుగా ఉన్న ఎవరో అండి, ఆయన ఎవరో కాదండి, దావీదు. దావీదులో ఇక్కడ రకరకాలైన కొంచెమే, ఆ యొక్క కొంచెము పొరపాటుకి దావీదు మనసట కొట్టుకున్నదట. మనసు కొట్టుకున్నదట. ఏమి? ఏంటి? ఒక రాజేంటి? రాజుగారికి అంతటి మనసు కష్టపెట్టే పరిస్థితి ఎందుకు కలిగింది?
ఈనాడు ఈ రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ, బోకర లలిత్ కుమార్ కూడా ఇలాగనే చాలామంది సృష్టికర్త మీద తిరగబడుతూ ఉన్నారు, తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. సృష్టికర్త మీదే ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. ఇక్కడ రాజైన దావీదు దేవుడు చెప్పిన పని మాత్రమే చేయాలి. దేవుడు వద్దన్న దాన్ని అది ఎంతటి పనైనా సరే, ఒక్కొక్కసారి దుష్టుడైన సాతానుడు ఏం చేస్తాడంటే మనకి అందని దాన్ని కూడా అందినట్లుగానే చూపిస్తాడు. మళ్ళా చెప్తాను, ఒక్కొక్కసారి దుష్టుడైన సాతానుడు విశ్వాస జీవితాన్ని, విశ్వాసాన్ని దెబ్బ కొట్టడానికి, మన విశ్వాసము దేవుని నుండి వైదొలిగిపోవటానికి మనకి అందనివి అందినట్లుగానే మనకి వాడు చూపిస్తూ ఉంటాడు. వాడు ప్రలోభాలకి లోను చేస్తాడు. అయితే వానిని గుర్తుపట్టాలి. ఇక్కడ దావీదు మిస్ అయిపోయాడు. దావీదు దేవుని యొక్క ఐడియాలజీని ఫాలో కాకుండా దావీదు యొక్క జ్ఞానం మీద ఆధారపడి జనసంఖ్యను లెక్కేపించాడు. ఈ రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ విర్రవీగుతున్నారు కదా, ఇంకా బోకర లలిత్ కుమారు, ఇంకా చాలామంది వారి జ్ఞానం మీద ఆధారపడుతున్నారు. ఎలాగంటే దావీదు తన జ్ఞానం మీద ఆధారపడినట్లుగా వీరు ఆధారపడుతున్నారు కదా. అయితే ఇక్కడే కొన్ని పాఠాలు దావీదు రాజు, మహారాజు దావీదు గారు తనలో నుండి ఆయన యొక్క హృదయ ఘోష మనకి ఎత్తపరుస్తూ ఉన్నాడు. సమూయేలు రెండో గ్రంథము 24వ అధ్యాయములో మనకి దావీదు జనసంఖ్య లెక్కేపించటము, ఆ యొక్క లెక్కేసిన కారణాన్ని బట్టి దేవుని యొక్క ఉగ్రత దేవుని ప్రజల మీదకి, నాయకుడు దారి తప్పిపోతే నాయకుడు చేసిన ఆ పనికి సంఘం మీద అంతటి మీదకి దేవుని ఉగ్రత వచ్చినట్లుగా మనం చూస్తాం. ప్రవర్త అయిన గాతు అంటే ఈ రెండవ సమూయేలు గ్రంథము 24వ అధ్యాయములో మరి సమూయేలు ప్రవర్త మరి రాలేదు. గాతు ఈ యొక్క ప్రవక్త వచ్చి దేవుని యొక్క తీర్పు, దేవుని యొక్క ఉగ్రత దావీదుకు తెలియజేస్తాడు. ఇక్కడ మూడు సంగతులని దావీదు ఎదుట పెడతాడు. 7 సంవత్సరాలు నీవు 7 సంవత్సరాలు పారిపోవటానికా, లేకపోతే 3 నెలలు శత్రువు చేతికి అప్పగించటానికా, లేక మూడవదిగా 3 రోజులు తెగులుకా? ఈ మూడు సంగతులు దావీదు ఎదుట పెడితే దావీదు అంటాడు, నేను భగవంతుణ్ణి దుఃఖపెట్టాను, ఆ మహోన్నతుణ్ణి యొక్క మనసుని కష్టపెట్టాను, నా మనసు కొట్టుకొనుచున్నది, నేను శత్రువుల చేతిలో పడను, 7 సంవత్సరములు నేను పారిపోవును, 3 నెలలు శత్రు చేతికి అప్పజెప్పబడితే అది నాకు అవమానము. అయితే నా తండ్రి చేతిలోనే పడటము నాకు మేలు. ఆయన కరుణావాత్సల్యత కలిగిన వాడు. ఆ యొక్క మహోన్నతుని యొక్క రెక్కల నీడలోనే నాకు ఆశ్రయం ఉన్నది. నాకు తెలుసు నా ప్రభువు కరుణావాత్సల్యత కలిగిన వాడని, ఆయన చేతుల్లోనే పడతాను అని దేవుని ప్రవక్త అయిన గాతుకి ఆ మాట చెప్పినప్పుడు వెంటనే యెహోవా దూత ఆ యొక్క రాజైన దావీదు యొక్క ప్రజల మీదకి, దేవుని ప్రజల మీదకి ఆ యొక్క తెగులు నిమిత్తం వచ్చినప్పుడు సుమారు 70,000 మంది ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు దూతిన కత్తి చేతబట్టి, ఖడ్గము చేతబట్టి, దూత ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు, ఏమండి, కత్తి చేత పడితే ఒక ఐదుగురిని 10 మందిని కూడా చంపటం కష్టమే. కానీ అయితే దూత, యెహోవా దూత ఖడ్గము చేతబట్టి ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు, అంటే 3 దినాలు దావీదు ఒప్పుకున్నాడు. 3 దినాలు పూర్తిగా కూడా కాలేదండి. 3 దినాలు పూర్తిగా కాలేదు. ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు దూత కత్తి చేతబట్టి సంహరించడం మొదలు పెడితే 70,000 మందిని ఒక దూత సంహరించింది.
దేవుడే ఆ యొక్క సంఘటన చూసి ఆయన పశ్చాత్తాప హృదయము కలిగిన వాడు. అంటే ఆయన తన ప్రజల పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో చూడండి. దావీదు అంటాడు, నా మనసు కొట్టుకుంటుంది, అయ్యో నేను ఎంత పాపాత్ముడిని అని చెప్పి దావీదు పశ్చాత్తాపడ్డాడు. దావీదు కంటే గొప్పవారిమి కాదు. ఈ యొక్క సంవత్సర అంతములో ఎవరి లోటుపాట్లు వాళ్ళు, ఎవరి లోపాలు వాళ్ళు, ఎవరి హృదయములోకి వాళ్ళు తొంగి చూసే కష్టము ఆసన్నమైంది. ఎవరి హృదయములోకి వారు వారే తొంగి చూసుకోవాలి. దేవుడు నిన్ను అడిగిన దాకా, నీ తప్పులు నీ లోపాలు ఎత్తి చూపించిన దాకా, దేవుడు చూపించిన దాకా ఉండవద్దు. నీవే దేవుని మీదకి వచ్చి ఈ సంవత్సర అంతములో ఉన్న మనము ఒక్క దినమన్న ఉపవాసం ఉండి ఉపవాస ప్రకటించుకోనండి, పశ్చాత్తాపడండి. దావీదు మనసు కొట్టుకున్నట్లుగా మీ హృదయ ఘోషణ ప్రభు పాదాల దగ్గర ఉంచినట్లయితే ఆయన రక్తము సమస్త దుర్నీతి నుండి మనల్ని విడిపించడానికి ఆయన రక్తము మన మీదకు వచ్చునుగాక. ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు ఈ యొక్క మైండ్ కోల్పోయిన వారు గురించి కాదు, కానీ అందరూ వారు కూడా ఈ రోజున బ్రతికున్నారు అంటే దయగలిగిన దేవుడైన ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క కృప. 2025వ సంవత్సరములో వారు కూడా ఉన్నారు అంటే ఆ కరుణామయుడు సృష్టికర్త యొక్క కృప. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అడ్వాన్సుగా హ్యాపీ న్యూ ఇయర్, జనవరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ యొక్క హృదయాలు ఎలాగ ఉన్నాయో ప్రభు పాదాల చెంత ఒప్పుకున్నట్లయితే వాగ్దానం ఇవ్వబోతున్నాడు దేవుడు. నూతన సంవత్సర వాగ్దానాలు ఇవ్వబోతున్నాడు. మీ దుఃఖ దినములన్నీ కూడా పరిమళము ఎదజల్లే సువాసనగా మీ జీవితాలు మార్చబోతున్నాడు నా ప్రభువు వారు. మీ దుఃఖ దినములన్నీ కూడా మరుగైపోయి మీ కుటుంబాలతో పాటు మీరు ఏ సమాజంలో ఉన్నారో ఆ సమాజంలో ఉన్న ప్రజలందరూ కూడా మీరు పొందుతున్న ఆ పరలోక ఆనందమును వారు కూడా పొంది మీ జీవితాల ద్వారాగా వారి జీవితాలు కూడా మీరే వెలిగిస్తారు, మీరే సాక్ష్యం ఇస్తారు. అలాగా మీరు ఇచ్చుదురుగాక. ఆమేన్.